ప్రభుత్వం నారా చంద్రబాబు పాలనలో పాలన అంతమొందించడానికి ఓ తల్లి, ఓ చెల్లి, ఓ అక్క, ఆంధ్రప్రదేశ్ మహిళలంతా ఏకమై కూటమి పార్టీని పనిపడతాం రండి. వైఎస్ఆర్ దారిలో నా నా చెల్లమ్మ, వైసీపీ జెండలెత్తవే నా చెల్లమ్మ.
వైఎస్ఆర్ జాడలో నా చెల్లమ్మ, వైఎస్ఆర్ జెండలెత్తవే నా చెల్లమ్మ.
జగనన్న బాటలో నా నా చెల్లమ్మ, మూడు రంగుల జెండాలెత్తవే నా చెల్లమ్మ. జగనన్న బాటలో నా
నా చెల్లమ్మ, మూడు రంగుల జెండలెత్తవే నా చెల్లమ్మ.
ఈ విధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఓ చెల్లమ్మతో మరలా ఏమంటున్నాడంటే, నువ్వు నేను ఏకమైతే నా చెల్లమ్మ, చంద్రబాబు ఎంత టోడే నా చెల్లమ్మ. నువ్వు నేను
నువ్వు నేను ఏకమైతే నా చెల్లమ్మ, చంద్రబాబు ఎంత తోడే నా చెల్లమ్మ.
మహిళలంతా ఏకమైతే నా చెల్లమ్మ, పవన్ కళ్యాణ్ ఎంత టోడే నా చెల్లమ్మ. మహిళ
మహిళలంతా ఏకమైతే నా చెల్లమ్మ, పవన్ కళ్యాణ్ ఎంత తోడే నా చెల్లమ్మ.
పల్లెలన్నీ ఏకమైతే నా చెల్లమ్మ, కూటములు ఎంత టోలే నా చెల్లమ్మ.
పల్లెలన్నీ ఏకమైతే నా చెల్లమ్మ, కూటమోడు ఎంత తోడే నా చెల్లమ్మ.
మనమంతా చేయి చేయి కలిపి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి, కార్మికులకు, శ్రామికులకు, కర్షకులకు, యువకులకు కూటమి ప్రభుత్వ పాలన గూర్చి గ్రామాల్లో నాయకులు చేస్తున్నటువంటి తీరును వివరించి ముందుకు కదులుదాం. తిరుగుబాటు చేద్దామా? రైట్. వజ్రపు కొత్తూరు ప్రజలందరూ నా చెల్లమ్మ ఏకమై కదిలారంటే నా చెల్లమ్మ. వజ్రపు కొత్తూరు ప్రజలందరూ నా
ప్రజలందరూ నా చెల్లమ్మ ఏకమై కదిలారంటే నా చెల్లమ్మ.
పలాస జనులందరూ నా చెల్లమ్మ చేతుల్లో చెయ్యేశారంటే నా చెల్లమ్మ.
పలాస ప్రజలందరూ నా చెల్లమ్మ చేతుల్లో
చెల్లమ్మ చేతులు చెయ్యి వేశారంటే నా చెల్ల కార్మికులేకమైతే నా చెల్లమ్మ, కంపెనీడు ఎంత టోడే నా చెల్లమ్మ.
కార్మికులు ఏకమైతే నా చెల్లమ్మ, కంటికోడు ఎంత తోడే నా చెల్లమ్మ.
రోజు కూలి లేకమైతే నా చెల్లమ్మ, దొరతనము ఎంత వరకే నా చెల్లమ్మ. రోజు
రోజు కూలి లేకమైతే నా చెల్లమ్మ, దొరతనము ఎంత తోడే నా చెల్లమ్మ.
రైతన్న లేకమైతే నా చెల్లమ్మ, దోసేటోడు ఎంత టోడే నా చెల్లమ్మ.
రైతన్న ఏకమైతే నా చెల్లమ్మ, దోసుకులోడెంత తోడే నా చెల్లమ్మ.
చెల్లమ్మ, ఈ ప్రభుత్వం పైన, అధిక ధరల పైన, సంక్షేమం అమలు చేస్తున్నటువంటి అక్రమ తీరుపై ప్రజల్లో చైతన్యం కల్పించాలి. ఎవరికి వారు ఏమైనా తీరంటే మనల్ని పాలిస్తున్నటువంటి దొరతనం మన మీద స్వారీ చేస్తుంది. ఈ సంవత్సరంలో ఈ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమం ఏంటి? ఎక్కడైనా ఒక బిల్డింగ్ నిర్మాణం చేశారా? ఇల్లు కట్టుకోవడానికి స్థలమైనా ఇచ్చారా? ఆడపడుచులకు చేయూత గాని ఆసరా గాని ఇచ్చారా? ఏం చేశారని మాట్లాడితే అమరావతి, మాట్లాడితే అమరావతి ప్రాజెక్టు, ప్రాజెక్టు పేరు చెప్పి నా చెల్లమ్మ పొట్టలే నింపుతున్నారే నా చెల్లమ్మ.
అమ్మ ప్రాజెక్టు పేరు చెప్పి నా చెల్లమ్మ పంటలే నింపుతున్నారా నా చెల్లమ్మ.
అమరావతి పేరు చెప్పి నా చెల్లమ్మ పొలాలన్నీ పంచుకున్నారే నా చెల్లమ్మ.
మా అమరావతి పేరు చెప్పి నా చెల్లమ్మ పొలాలన్నీ పంచుకున్నారే నా చెల్లమ్మ.
ఎయిర్పోర్ట్ పేరు చెప్పి నా చెల్లమ్మ జీడి తోట లాక్కుకుంటారే నా చెల్లమ్మ.
మా ఎయిర్పోర్ట్ పేరు చెప్పి నా చెల్లమ్మ జీడి తోటలాగుకుంటారే నా చెల్లమ్మ.
అమరావతి పేరు చెప్పి నా చెల్లమ్మ పొలాలన్నీ పంచుకుంటారే నా చెల్లమ్మ.
మా అమరావతి పేరు చెప్పి నా చెల్లమ్మ పేర్లన్నీ అమ్ముకుంటారే నా చెల్లమ్మ.
యోగా అని పేరు చెప్పి నా చెల్లమ్మ పైసలన్నీ దండుకుంటారే నా చెల్లమ్మ.
మా యోగా అని పేరు చెప్పి నా చెల్లమ్మ పొలాలను దండుకుంటారే నా చెల్లమ్మ.
ఈ టీడీపీ వాళ్ళకి భూములు, ప్రాజెక్టులు, చివరికి ఈ పేదవాడి భూమి కూడా చాలదు. కానీ సంక్షేమ పథకాలు ఇవ్వడానికి మాత్రం చేతులు రావు. ఈ రాష్ట్రంలో అవినీతి, అరాచక పాలన జరుగుతున్నది. చిన్నారులకు అత్యాసారం, మహిళలకు మానభంగాలు, అధిక ధరలు, కిడ్నాపులు, స్త్రీలకు భద్రత కరువు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఏకమవ్వాలి, ఏకమవ్వాలి. ఏకం కాకపోతే పేదవాడి పొట్ట మీద నా చెల్లమ్మ నారా చంద్రబాబు గారు నా చెల్లమ్మ,
పేదవాడు పట్ట మీద నా చెల్లమ్మ నారా చంద్రబాబు గారు నా చెల్లమ్మ.
ఎమ్మెల్యే మంత్రులంతా నా చెల్లమ్మ పాదాలతో తొక్కేస్తారే నా చెల్లమ్మ.
ఎమ్మెల్యే మంత్రులంతా నా చెల్లమ్మ పాదాలకు తొక్కేస్తారే నా చెల్లమ్మ.
అందుకే అందుకే చీమలన్నీ ఏకమైతే నా చెల్లమ్మ విషసర్పం ఎంతటిదే నా చెల్లమ్మ.
సీమలన్నీ ఏకమైతే నా చెల్లమ్మ సర్పము ఎంత దూరే నా చెల్లమ్మ.
ఎడ్ల బండి ఏకమైతే నా చెల్లమ్మ ఎలేటోడు ఎంతాటోడే నా చెల్లమ్మ.
అమ్మ ఎడ్ల బండి ఏకమైతే నా చెల్లమ్మ ఏలు తోడు ఎంత తోడే నా చెల్లమ్మ.
ధరలు బాగా పెంచినారు నా చెల్లమ్మ, దొరలు బాగా బలిసినారు నా చెల్లమ్మ.
ధరలు బాగా పెంచినారు నా చెల్లమ్మ, ధరలు బాగా పెంచినారు నా చెల్లమ్మ.
పాలు తాగి పిల్ల నుండి నా చెల్లమ్మ పాలిచ్చే తల్లి వరకు నా చెల్లమ్మ.
పాలు తాగ పిల్ల వరకు నా చెల్లమ్మ, పాలిచ్చే తల్లి వరకు నా చెల్లమ్మ.
బుడు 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 బుడతడ నుండి నా చెల్లమ్మ ఎనభై ఏళ్ల ముసలి వరకు నా చెల్లమ్మ.
బుడబుడ నుండి నా చెల్లమ్మ వరకు నా చెల్లమ్మ.
అందరూ ఏకకేకతో నా చెల్లమ్మ ఈ పాలన మాకుద్దని మా చెల్లమ్మ.
అందరము ఏకకేకతో మా చెల్లమ్మ ఈ పాలన మాకొద్దని ఓ చెల్లమ్మ.
మనమంతా ఒక్కటైతే నా చెల్లమ్మ చంద్రబాబు ఎండా గడదాం నా చెల్లమ్మ.
మనమంతా ఒక్కటైతే నా చెల్లమ్మ చంద్రబాబునంట పెడదాం మా చెల్లమ్మ.
ఏకమవుదాం, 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 ఏకమవుదాం.
ఏకమవుదాం.
మన వైఎస్ఆర్ పాలన అభివృద్ధి సంక్షేమం చూద్దాం ఒకసారి. ఆరోగ్య శ్రీ పథకము నా చెల్లమ్మ.
వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా నా చెల్లమ్మ ఆరోగ్యశ్రీ పథకము నా చెల్లమ్మ.
వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా నా చెల్లమ్మ నూట ఎనిమిది సేవలను నా చెల్లమ్మ.
వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా నా చెల్లమ్మ నూట ఎనిమిది సేవలను నా చెల్లమ్మ.
జగనన్న ముఖ్యమంత్రిగా నా చెల్లమ్మ అమ్మఒడి పథకమును నా చెల్లమ్మ.
జగనన్న ముఖ్యమంత్రిగా నా చెల్లమ్మ అమ్మఒడి పథకాలను నా చెల్లమ్మ.
కిడ్నీ రోగుల కొరకును నా చెల్లమ్మ చర్చ ఆసుపత్రిని నా చెల్లమ్మ.
కిడ్నీ రోగాలను నా చెల్లమ్మ విధికుల ఆసుపత్రిలో నా చెల్లమ్మ.
ఏడు వంద కోట్లతోని నా చెల్లమ్మ ఇంటి ముందర మంచి నీరు నా చెల్లమ్మ.
మా ఏడు వందల కోట్లతోనే నా చెల్లమ్మ ఇంటి ముందు మంచి నీరనే నా చెల్లమ్మ.
ఆసరా పథకంతోని నా చెల్లమ్మ చేయూత పథకంతోని నా చెల్లమ్మ.
మా ఆసరా పథకముతోనే నా చెల్లమ్మ చేయూత పథకముతోనే నా చెల్లమ్మ.
సచివాలయ సేవలతోని నా చెల్లమ్మ వాలంటరీ సేవల మిన్నా నా చెల్లమ్మ.
సచివాలయ సేవలతోనే నా చెల్లమ్మ వాలంటీర్ల సేవలతోనే నా చెల్లమ్మ.
ఈ విధంగా మన జగనన్న ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం మాట్లాడుకున్నాం. ఈ రాష్ట్రంలో నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్స్, అలాగే పదివేలకు పైగా విలేజ్ క్లినిక్స్, పదివేలకు పైగా రైతు భరోసా కేంద్రాలు, పదిహేను వేల సచివాలయాలు, నలభై ఐదు వేల నాడు నేడు స్కూళ్లు, పదకొండు వందల అంబులెన్సులు. మరి మీరేం చేశారయ్యా బాబు అని చెప్పుకుంటే ఏం చెప్తున్నారంటే నూట డెబ్బై ఆరు అన్నా కేంద్రాలు, అన్నా క్యాంటీన్లు కట్టామని గొప్పగా చెప్పుకున్నటువంటి చంద్రబాబు ప్రభుత్వాన్ని మనం గద్దె దించుతామా లేదా? గద్దె దించుతామా లేదా?
దించుదాం, దించుదాం.
మళ్ళీ మన ప్రభుత్వం నిలుపుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలంటే మనం ఏం చేయాలి?
చంద్రబాబు చెప్పాలి.
రైట్, ధన్యవాదములు.